కు బీజేపీ ఎప్పుడూ వ్యతిరేకమని ఆ పార్టీ జాతీయ ఓబీసీ అధ్యక్షుడు ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ స్పష్టం చేశారు. ముస్లిం ఉపకులాలకు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం రిజర్వేషన్లు కల్పించడాన్ని ఆ రాష్ట్ర హైకోర్టు రద్దు చేయడాన్ని ఆహ్వానిస్తున్నామని అన్నారు. హైదరాబాద్ అంబర్పేటలోని మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం వద్ద లక్ష్మణ్ పార్టీ శ్రేణులతో కలిసి ఆందోళన చేశారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ కాంగ్రెస్ దాని మిత్రపక్ష పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో బీసీలకు చెందిన రిజర్వేషన్లను ఇతర వర్గాలకు కేటాయిస్తూ ఓటు బ్యాంక్ రాజకీయాలకు పాల్పడుతున్నాయని తీవ్రస్థాయిలో విమర్శించారు.
కలకత్తా హైకోర్టు తీర్పు ఏదైతుందో ఈ యొక్క ఇండి విపక్ష కూటమి పక్షాలకు చంపపెట్టు లాంటిది. బెంగాల్లో ఓబీసీల యొక్క హక్కులు కాలరాస్తూ ముస్లింలను దాదాపు 77 వర్గాలను బీసీ జాబితాలో చేర్పించి అక్కడ మమతా బెనర్జీ ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడి బీసీల యొక్క హక్కులను కాలరాస్తా ఉంటే నిన్న కల్కత్తా హైకోర్టు ఒక స్పష్టమైన తీర్పును మతపరమైన రిజర్వేషన్ చెల్లుబాటు కావని ఓబీసీల పేరు మీద ముస్లింలను ఆ జాబితాలో చేర్పించడము కేవలం ఇది మరి మతానికి సంబంధించిన రిజర్వేషన్లు మాత్రమేనని, ఓటు బ్యాంకు రాజకీయాలు లేదా కొన్ని వర్గాల మెప్పు కోసం తీసుకున్న నిర్ణయాన్ని 2010 నుంచి ఏ యొక్క బీసీ జాబితాలో చేర్పించినటువంటి అన్ని వర్గాలను కొట్టివేస్తూ తీసుకున్న నిర్ణయం ఏతుందో భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా.